సీతారాం ఏచూరి గారికి డాక్టర్ సీతారాం ఏచూరి గారు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
డాక్టర్ సీతారాం ఏచూరి గారు.
జోహార్ జోహార్.
డాక్టర్ సీతారాం ఏచూరి గారు.
జోహార్ జోహార్.
సరే సోదరులారా, ఈరోజు మన డాక్టర్ మన సీతారాం గారి నిన్నే అకల మరణం చెందడం జరిగింది. ఆయన చిన్నప్పటి నుంచి విద్యార్థుల కోసం అయితేనేమి, దళితుల కోసం అయితేనేమి, ముస్లిం మైనార్టీల హక్కుల కోసం అయితేనేమి, ఈరోజు భారతదేశాన్ని ఒక అభివృద్ధి వైపు నడిపించే దాంట్లో కీలక భూమి పోషించడం జరిగింది. ఈ మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా చైనా కానీ, క్యూబా, రష్యా, అదేవిధంగా నేపాల్, ఈ ప్రపంచ దేశాల్లోనే ఒక రకంగా అనుభవాల్ని, కమ్యూనిస్ట్ అనుభవాలను అయితేనేమి, దేశాలు ఏ విధంగా ముందుకు పోవాలనే విధానం పైన కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆయనకి సంతాపాన్ని వ్యక్తం చేయాలనే ఉద్దేశంతో మాల మహానాడు, అదేవిధంగా మన మైనార్టీ నాయకులు, టీడీపీ నాయకులు, సీనియర్ నాయకులు, ముజదాన్న అందరూ ఈరోజు చేయాలని అనుకున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈరోజు యావత్ భారతదేశమే మన రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎంలు మొత్తం సంతాప దినాలుగా ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఆదోన్లో కూడా మన వంతు ఆయన సంతాపాన్ని వ్యక్తం చేయాలా, ఆయన ఆశయ సాధన కోసం కూడా యావత్ ప్రజానికం పనిచేయాలని కోరుకుంటున్నాను.
నీ పేరు చెప్పాను, నీ పేరు?
మహానంది, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు.
ఏచూరి సీతారాం గారి మన మధ్యన లేకపోవడం చాలా మనమందరం కూడా విచారించదగినటువంటి విషయం. ఏచూరి సీతారాం గారు యావత్ భారతదేశంలోనే ఒక అగ్రనేతగా కమ్యూనిస్టులో పనిచేస్తూ ఎక్కడైతే ఎవరికి ఏది జరిగినా ముందుండి ప్రోత్సహించేవాడు ఏచూరి సీతారాం గారు. మరి అట్లాంటి వారి సంతాప దినాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మరి ఆయన మన మధ్యన లేకపోవడం కూడా మనందరం కొద్దిగా బాధపడాలి. ఎందుకంటే రానున్న యువతరానికి ఆయన అనుభవాలు, ఆయన చేసినటువంటి ఉద్యమాలు, వాటన్నిటిని కూడా మనం కూడా గుర్తించి మరి ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఇక్కడికి వచ్చినట్టు వారందరూ కూడా తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.
నా పేరు సాయిరాం, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాల మహానాడు.
సీతారాం ఏచూరి గారి మా మధ్యలో లేనందుకు చాలా చింతిస్తున్నాము మేము. ఆయన పెద్ద ఆయన కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారితో అయితేమి, చాలామంది దేశ రాజకీయాల్ని చరిత్ర సృష్టించిన నాయకులతో ఆయన నడవడం జరిగింది. ఈ తరంలో నాయకులతో కూడా ఆయన ముందుండి నడిపించినారు, తెర వెనకాల నడిపించినారు. అన్ని కులాలు వారీగా అన్ని అంతర్జాతీయ నాయకులతో అందరితో సత్సంబంధాలు పెట్టుకుని తనదైన శైలితో ముందుకు పోయిన మంచి నాయకుల్ని ఈరోజు దేశం కోల్పోయింది. ఇటువంటి నాయకులు మరి పుడతారో లేరో కానీ ఆయన ఆశయాల్ని మేము ముందుకు తీసుకుని పోవాలని కోరుతున్నాను. నా పేరు KM Mujeeb, Telugu Desam party senior నాయకుడు.